మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణి రెడ్డి అండి. సో మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా మంది అభ్యర్థుల యొక్క సందేహం ఏంటి సార్ అంటే, మరి English proficiency test రాసిన వాళ్ళకందరికీ కూడా మరి నాన్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకందరికీ కూడా నార్మలైజేషన్ ఉంటుందా సార్? సార్ ఓన్లీ మెయిన్ ఎగ్జామ్కి మాత్రమే నార్మలైజేషనా, లేకుంటే English proficiency test రాసిన వాళ్ళకి కూడా నార్మలైజేషన్ వర్తిస్తుందా? అంటే English proficiency test ఏ పేపర్ అయితే ఉందో ఈ పేపర్లో కూడా నార్మలైజేషన్ చేస్తారంటూ చాలామంది డౌట్ అండి. సో ఈ English proficiency test ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా నార్మలైజేషన్ ప్రక్రియ అనేది మామూలుగా అన్ని పరీక్షలకు ఏ విధంగా అయితే అమలు అవుతుందో మరి సేమ్ అదే విధంగానే వీటికి కూడా అమలు అవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించామా. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి ఈ మెగా డిఎస్సికి సంబంధించి అంటే మరి 9వ తేదీ మనకు స్కూల్ అసిస్టెంట్ వ్యాయామ విద్య, అదేవిధంగానే 11వ తేదీ ఫిజికల్ డైరెక్టర్, తర్వాత 19వ తేదీన పీజీటీ జీవశాస్త్రం వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్స్ అయితే నిర్వహించారు కదా అండి. మరి వాళ్ళకు సంబంధించిన మరి ప్రాథమిక కీని అయితే ఈ రోజు విడుదల చేయడం అనేది జరిగింది. అంటే గురువారం రోజు విడుదల చేయడం అనేది జరుగుతుంది. మరి దీనికి సంబంధించి అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్లు అనేవి మరి వెబ్సైట్లు అయితే పొందుపరిచారు. మరి దీనికి సంబంధించి అభ్యర్థుల యొక్క లాగిన్లోకి వెళ్ళి మీ యొక్క మార్క్స్ సంబంధించి మార్క్స్ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఏమైనా క్వశ్చన్స్ సంబంధించి యాడ్ మార్క్స్ కానీ ఇలా ఏమైనా సో క్వశ్చన్స్ రాంగ్ ఉండడం కానీ ఇలా ఏమైనా ఉంటే దానికి సంబంధించి అభ్యంతరాలని మీరు అక్కడ అప్లోడ్ చేయడం అనేది చేయడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మరి నార్మలైజేషన్ అంటే English proficiency test పేపర్కి కూడా నార్మలైజేషన్ ఉంటుంది. అండ్ ఇక్కడ 9 అదేవిధంగానే 11వ తేదీ తర్వాత 19వ తేదీ బయాలజీ ఎగ్జామ్, అదేవిధంగానే 9వ తేదీ వ్యాయామ విద్య, తర్వాత ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వీళ్ళకి సంబంధించిన ప్రాథమిక కీ అనేది విడుదల చేశారు. మరి దీనికి సంబంధించి మీ యొక్క అభ్యర్థులు లాగిన్లోకి వెళ్ళి ఆ రెస్పాన్స్ షీట్ చూసుకొని ఏమైనా అభ్యంతరాలు ఉంటే మరి ఈ అభ్యంతరాలు మనం జూలై 2వ తేదీ లోపు పొందుపరచాలంటే ఇక్కడ క్లియర్గా మనకు పొందుపరచడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.